Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం ముఖ్యంగా ఆగస్టు పదహైదు ఆగస్టు పదహైదున అందరికీ స్వతంత్రం వచ్చినట్లే అనే అంశంపై ఈ విశ్లేషణ. ఈ విశ్లేషణ చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, ఆ తర్వాత షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇంకా నలుగురితో సబ్స్క్రైబ్ చేపిస్తే ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. స్వాతంత్రం వచ్చింది. ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత అని చర్చ కొనసాగుతూ ఉంది. ప్రతి సోషల్ మీడియాలో ఇదే చర్చ కొనసాగుతూ ఉంది. కారణం ఏమిటి అంటే ఆగస్టు పదహైదున మూడు పథకాలను ప్రవేశపెట్టనున్నారు నారా చంద్రబాబు నాయుడు. తెలుగుదేశం ప్రభుత్వం తరఫున హామీ ఇచ్చే పథకాలు ఆ మూడు పథకాలు ఏమిటి అంటే ముఖ్యంగా మహిళలు పదండి ముందుకు ప్రయాణించండి, మహిళలు మీకు స్వాతంత్రం వచ్చింది అని చెప్పుకొచ్చు ఉన్నాడు. అటు తర్వాత ముఖ్యంగా ఆ విధంగా ఒక మహిళలకు ఆనందమైన సమయం ఆగస్టు పదహైదున వస్తుంది. అటు తర్వాత తల్లికి వందనం, విద్యార్థులకు తల్లికి వందనం పేరుతో ఆయన ప్రతి తల్లి గుండెల్లో నిలిచిపోయే విధంగా ఆగస్టు పదహైదున పథకాన్ని ప్రవేశపెడుతూ ఉన్నాడు. అటు తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏమిటి అంటే పేదలకు అన్నం. పేదలకు మనం ఆకలి తీర్చాలి. పేదలకు ఆకలి తీర్చాలి అంటే అందరి దగ్గర డబ్బులు ఉండవు. పేదలకు ఉన్నంతలో కడుపు నింపాలి. ఆ ఉన్నంతలో కడుపు నింపాలి అంటే అన్న క్యాంటీన్, అదే డొక్క డొక్క సీతమ్మ అనే పథకం ద్వారా ఈ అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు నారా చంద్రబాబు నాయుడు. ఆగస్టు పదహైదున ఈ మూడు పథకాలు ప్రవేశపెట్టనున్నారు. స్వతంత్రం వచ్చింది ఆగస్టు పదహైదున, మహిళలు ప్రయాణించండి, ముందుకు పదండి అనే నినాదంతో నారా చంద్రబాబు నాయుడు ఆగస్టు పదహైదున సంచలనమైన పథకం. అటు తర్వాత తల్లికి వందనం, అటు తర్వాత అన్నా క్యాంటీన్ పేదలు, ఇవన్నీ కూడా ఆగస్టు పదహైదున ఆ పథకాలను ప్రజలు ప్రజలకు అందించేందుకు నారా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం ప్రభుత్వం, మంత్రులు, కూటమి అందరూ కూడా ముందుకు నడుస్తూ ఉన్నారు. స్వతంత్రం వచ్చింది ఆగస్టు పదహైదు అనే నినాదం వైపు వెళ్తూ ఉన్నారు. గత ప్రభుత్వంలో స్వాతంత్రాలు వచ్చాయి, తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా స్వాతంత్రాలు వచ్చాయి. కానీ ఇప్పుడు వస్తున్న స్వాతంత్రం భిన్నమైన స్వాతంత్రం అనుకోవచ్చు లేదా? ఈ పథకాలు సక్సెస్ అవుతాయా? ఈ పథకాలు ఆరోపణలు లేకుండా ముందుకు నడుస్తాయా? ఈ పథకాలలో ప్రజలు బాగుపడతారా అనేది ఆగస్టు పదహైదు నుంచి వేచి చూద్దాం అనేదే నా ఈ చిన్న వీడియో. అన్యదా ఇది ఎవరిని తప్పులు పట్టడానికి ఎవరిని ఉద్దేశించి ఈ వీడియో చేయలేదు. తప్పులు ఉంటే క్షమించగలరు. మీ సీనియర్ జర్నలిస్ట్ దేవంగా కృష్ణయ్య. నమస్తే.